ఖమ్మంలో మహిళా దినోత్సవం సందర్భంగా ముందస్తుగా వేడుకలను నిర్వహించారు. నగరంలోని కృష్ణా ఫంక్షన్ హాల్లో ఈ వేడుకలు కొనసాగగా డిప్యూటీ సీఎం భట్టి సతీమణి నందిని, కార్పొరేటర్ మోతారపు శ్రావణి హాజరయ్యారు. నేడు మహిళలు అన్ని రంగాల్లో పోటీపడి పనిచేస్తున్నట్లు వారు చెప్పారు. పురుషులతో సమానంగా పనిచేస్తున్నట్లు తెలిపారు. ఎంతోమంది మహిళలు ఆయా రంగాలలో రాణిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ సందర్భంగా పలు సాంస్కృతిక కార్యక్రమాలు జరిగాయి.
ప్రపంచంలో ఉన్న మహిళలందరికీ నా తరఫున మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. Happy Women's Day. Every woman is a very powerful lady. తన కాడ చాలా శక్తులు ఉన్నాయి, తన శక్తివంతురాలు. కాబట్టి ప్రతి ఒక్క క్షేత్రంలో ఇవాళ మహిళ ముందు ముందుగా ఉంది. చాలా సంతోషం. ఇంకా ముందు ముందు కూడా మహిళలు అన్ని క్షేత్రాల్లో ముందు.
ఇంత మన మహిళ ఇంత ముందడుగు అన్ని రంగాల్లో ముందడుగుంటున్నారు.
స్త్రీకి మాత్రమే ఉన్న అద్భుతమైన అవకాశం.
అదే విధంగా మనం మన ఇంట్లో కూడా అన్ని రకాలుగా సర్దుబాటు చేసుకొని బయటికి వెళ్ళి ప్రజాక్షేత్రంలో అన్ని రంగాల్లో ఉండగలుగుతున్నామంటే అది ఒక మహిళకు సాధ్యం అవుద్ది.
కానీ అదే మాటని అన్నయ్య వాళ్ళు కూడా ప్రకృతి పరంగా ఏర్పడిన అమలు అదే గొప్ప, అదే బాధ చూస్తున్నాం.
అలాగే మనం మన పిల్లల్ని పెంచే విధానం కూడా చాలా గొప్పగా పెంచాలి.
ఈరోజు నేను చైల్డ్ లేబర్ కమిటీ చైర్పర్సన్ గా తెలిసి తెలియక ఒక చిన్న టీనేజ్ అమ్మాయి అబ్బాయి కూడా తప్పు చేస్తారు.
మోరల్ వాల్యూస్ తో మనం ఆస్తులు ఇవ్వడం గొప్ప కాదు, వాళ్ళకి విలువలతో కూడిన జీవితాన్ని ఇవ్వడమే, విలువలతో ఎలా పెరగాలని పెంచమంటాం వాళ్ళని గొప్ప విషయం. వాళ్ళకి ఆ వాళ్ళని పెంచి గొప్పగా తీర్చిదిద్దాలని ప్రతి మహిళని కోరుకుంటున్నా.
కానీ శిక్ష అనేది అమ్మాయికి ప్రకృతి ప్రసాదించిన వరము శాపము వాళ్ళ సరే అవతల బహిరంగంగా రాజ్యాంగం చట్టం చట్ట ప్రకారం శిక్షలు అబ్బాయికి కూడా పడుతుంది.
మనం బయట తిరుగుతున్న సమాజంలో మనల్ని చూసి మనకి గౌరవం ఇవ్వాలి, హుందాగా బ్రతకాలి. మనం ఎక్కడ ఎవరికైనా సహాయం చేసేదానికి ముందుండాలి కానీ ఎవరిని విమర్శించవద్దు, ఎవరిని ఆ, ఎక్కడా కానీ మనం వెళ్తుంటేనే మన గౌరవం ఇచ్చే పొజిషన్ లో మనం ఉండాలని, ప్రతి మహిళ అదే పొజిషన్ లో ఉండాలని కోరుకుంటూ.
కానీ ఇంతవరకు చెప్పిన వక్తలు చెప్తున్నారు, నువ్వు మహిళ పెంపకంలోనే తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఒక అమ్మాయిని అబ్బాయిని సమానం.